అంతకు ఇంతే ఇంతకు అంతే ఏమిటో చూద్దాం. అది బాగా ఎండాకాలం. సూర్యుడు మిణమిణ కిరణాలు భూమిని తాకుతున్నాయి. ఆ ఎండతాపానికి అడవిలో మేతకి వెళ్ళిన ఆవులు దాహానికి అల్లాడిపోతున్నాయి. ఒక ఆమె ఆవులు దాహానికి అల్లాడిపోవడం చూసింది. చూసి, అయ్యో ఈ ఆవులకి చాలా దాహం వేసింది అనుకుంటా అని అనుకుంటూ ఒక కడవ తీసుకుని ఊర్లోని బాగా తొట్టి పెట్టి ఆ తొట్టిలోకి నీరు పోసింది. ఆవులు తాగి ప్రాణం నిలుపుకున్నాయి. కొన్ని సంవత్సరాలకి చాలా ధనవంతురాలైంది. ధనం, ధ్యానం, ధన్యం, ధాన్యం, ధనం, ధాన్యం, సంపద, బంగారం, నౌకర్లు, కోట, ఇటువంటి ఇళ్ళు, కోట లాంటి ఇళ్ళు, ఇలా అష్టైశ్వర్యాలతో తులతూగుతోంది ఆమె. అది చూసి అందరూ గొప్పగా చెప్పుకునేవారు. కానీ అంత అష్టైశ్వర్యం అంతుపట్టలేదు. ఎక్కడ చిన్న పనికి చేయి పెట్టినా అది అఖండ లాభం కలిగేది ఆవిడకి. అలా సంపద అంతా నిక్షిప్తం అవుతుండేది. కొంతకాలానికి అది నిదానించి ఇప్పుడు మామూలుగా వచ్చేసింది పరిస్థితి. ఇప్పుడు ఏ వ్యాపారంలో చేయి పెట్టినా నమస్కారం. ఇప్పుడు ఏ వ్యాపారంలో చేయి పెట్టినా లాభాలు లభించడం లేదు, నష్టమూ లేదు, మామూలుగా ఉంది. అంతా అదృష్టకాలం భలే సాగింది. నాకు ఇప్పుడు ఏం లాభం లేకుండా ఉందే, ఎందుకు ఇలా అవుతోంది? గతంలో తాకితే అది బంగారం అవుతుండేది, ఇప్పుడు ఎంతగా శ్రమించినా శ్రమ ఫలమే ఉందే అనుకుంటూ ఉండేది. ఇలా విచారిస్తూ ఉండగా ఒకరోజు ఒక ఈమెను చూసి, అమ్మా, నీవు అడవిలో దాహానికి అల్లాడుతున్న ఆవులకి తొట్టి పెట్టి కడవలతో నీళ్లు పోసి వాటి దాహార్తి తీర్చావు. దానికోసం నీకు పరమాత్మ మెచ్చుకొని సకల సంపదలు ఇచ్చాడు. ఆ పుణ్యఫలం పోయాక అయిపోయేదాకా నీకు పట్టుకుంటే బంగారం అవుతున్నది. ఇప్పుడు ఆ పుణ్యం అయిపోయిందమ్మా, అందువలనే ఇప్పుడు మామూలుగా ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ త్రికాల జ్ఞాని. సరే, బాగానే ఉంది. అప్పుడు ఆమె ఒక తొట్టి పెట్టి ఆవులకి నీళ్లు పోస్తే ఇంత ఐశ్వర్యం ఇచ్చాడు, లభించింది. ఊరంతా అడవంతా కూడా తొట్టెలు పెట్టి వాటి నిండా నీళ్లు పోయిస్తాను, ఇహ నాకు తిరిగే లేని ఐశ్వర్యం లభిస్తుంది. నేనే మహారాణిని, ఇక్కడంతా నేనే పాలన చేస్తాను అనుకుంటూ అడవంతా ఊరంతా ఆవులకి తొట్టెలు ఏర్పాటు చేసింది. వాటి నిండా నీళ్లు ఉండేలా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎంతకాలం గడిచినా ఏ పని మొదలుపెట్టినా అస్సలు లాభం రావడం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంది వ్యవహారం. ఎంత కష్టపడినా కూడా ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. ఒకరోజు కూర్చుని విచారించింది, ఎందుకు ఇలా అవుతోంది అని. ఆమె గతంలో వచ్చిన త్రికాల జ్ఞాని దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడిగింది. అప్పుడు ఆ మహాత్ముడు దివ్య దృష్టితోటి చూసి, అమ్మా, నీవు ఆనాడు అడవిలో ఆవులకి నీళ్లు నిస్వార్థంగా ఫలాపేక్ష ఆశించకుండా వాటి దాహం చూసి కేవలం పుణ్యం వస్తుందని తెలియక మంచి పని చేశావు. అది నీకు కోట్లు పడగలు ఎత్తేలాగా చేసింది, సంపదలు ఇచ్చింది. కానీ ఇప్పుడు తెలిసి చేస్తున్నావు, సంపద కోసం ఆశించి చేస్తున్నావు. అంతకు ఇంత, ఇంతకు అంతే అని చెప్పగానే ఆమెకి జ్ఞానోదయం కలిగి కనువిప్పు అయింది. అప్పటి నుంచి ఆశించి కాకుండా నిస్వార్థంగా చేసి సేవ చేసి స్వర్గానికి వెళ్ళింది. ఇదండి కథ. ఎప్పుడైనా ఫలాపేక్ష ఆశించకుండా, పుణ్యం కోసం ఆలోచించకుండా నిస్వార్థ సేవని మాత్రమే చెయ్యాలి. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమపాల.